హక్కుల కోసం, వారి అభివృద్ధి కోసం, వారి అభ్యున్నతి కోసం ఏర్పడిందే వైఎస్ఆర్ టీయూసీ. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పార్టీ స్థాపించిన తర్వాత వెనువెంటనే తర్వాతిగతనే ప్రారంభించారు వైఎస్ఆర్ టీయూసీ మరియు అనుబంధ సంఘాలు. అనుబంధ సంఘాలు అందరూ కూడా క్రోడీకరించుకుంటూ వైఎస్ఆర్ టీయూసీ చాలా చక్కగా పనిచేస్తూ ముందుకు పోతా వస్తుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నలభై శాతం ఓట్ షేరు ఉంది అంటే వైఎస్ఆర్ టీయూసీ యొక్క పాత్ర కూడా చాలా ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ టీయూసీలోనే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులందరికీ కూడా మేలు చేయడం జరిగింది. అన్ని సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడమే కాకోకుండా ఆటో డ్రైవర్లకు పదివేలు కావచ్చు, రజకులకు కావచ్చు, న్యాయ బ్రాహ్మణులకు కావచ్చు, లేకపోతే అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడము, స్పెషల్గా వారి కోసం కేటాయించడమే కాకుండా ఏఎన్ఎంలో పర్మనెంట్ చేయడం కావచ్చు, మెడికల్ విభాగంలో అట్లా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం కావచ్చు, అట్లా సచివాలయ వ్యవస్థను తీసుకురావడం కావచ్చు, అట్లా అన్ని రకాలుగా చేసి ఎక్కడ కూడా ఆ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఉద్యమాలు అనేటివి లేకోకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా నివేదిక, ఎటువంటి నివేదిక లేకుండా, ఉద్యమాలు లేకోకుండా నడిపించినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాలన ఒకసారి ఆలోచన చేస్తే ఆయన అధికారంలోకి రాకముందు సంపద సృష్టి అని చెప్పారు, సూపర్ సిక్స్లు అని చెప్పారు, స్కిల్ సెన్సస్ అని చెప్పారు, అరచేతిలో వైకుంఠాన్ని చూపించి ఇప్పుడు నిత్యం ప్రజలకు నరకం చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా బాగా తెలుసుకున్నారు. తప్పకుండా ఈ కార్మికులందరూ కూడా గమనించాలని కోరుతున్నాం. ఖచ్చితంగా
నెంబర్
గమనించి ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళకి మేలు చేసిందో వారికి మంచి చేయాలని చెప్పేసి ఆ పార్టీకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ పదహారో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క కార్మికునికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్త కార్మికులందరూ ఐకమత్యంగా ఉండాలి, వారందరి పోరాట స్ఫూర్తి మరింత మరింతగా విస్తరించాలి, ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీయూసీ ప్రతి ఒక్క కార్మికుని యొక్క మనసులో సుస్థిరమైన స్థానం పొందాలి అని చెప్పేసి ఆశిస్తూ కోరుకుంటూ వైఎస్ఆర్ టీయూసీ వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పార్టీ తరపున కావచ్చు, వైఎస్ఆర్సీపీ లీడర్లు అందరూ కూడా వారికి తోడుగా ఉంటారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్నందరికీ కూడా.
పదహారు ఆవిర్భావ దినోత్సవం.